గానమ్మ కండ్రిగ గ్రామం అరుంధతి వాడకు చెందిన గ్రామస్తులు ప్రభుత్వాన్ని మాకు శ్మశానానికి దారి కల్పించండి మహాప్రభువు అంటూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని, ఎమ్మార్వో మునిరాజా తొట్టంబేడు మండలం అధ్యక్షుడు గార్లను వేడుకోవడం జరిగింది.
శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, తొట్టంబేడు మండల అధ్యక్షుడు మునిరాజా నాయుడు గారికి మరియు ఎంఆర్ఓ గారికి అందరికీ దయవుంచి మా జ్ఞానమ్మ కండ్రిగ అరుంధతి వాడికి శ్మశానానికి దారి లేదని కోరుతున్నాము. దయవుంచి పైరులో అరుసు బురదలో పెద్దలు రాకుండా పిల్లకాయలు పట్టుకుని లేస్తూ ఎత్తుకుపోతా ఉన్నారు శ్మశానం కాడికి శవాన్ని. దయవుంచి ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు, మునిరాజా నాయుడు గారు మాకు రోడ్డు ఏర్పించేందుకు కోరుతున్నాం.
శ్మశానం లేదు స్వామి, మేము అవతల పడి బురదలో పడి చచ్చిపోతున్నాము. పెని రచ్చిపోవాలంటే మా బాధ మాది, మీ బాధ మీది. మాకు ఏమన్నా ఈ నువ్వు లెక్కలో ఈ సగం చెయ్యి ప్రభుత్వం సంవత్సరం శ్మశానం చా
మాకు శ్మశానానికి దోవేలు చేస్తారు. ఆ బురదలో ఆ పైర్లో గిన్నెల మీద పడతా లేస్తా పోతానే ఉన్నారు సార్. పడిపోయినారు ఈ రోజు కూడా, ఈ రోజు కూడా పడిపోయినారు సార్. చాలా మంది పడిపోయి తిరుక్కుని వచ్చేసినారు, చెప్పండి పడిపోయినారు సార్.
శపాన్ని నేర్చుకుని పడే పోయినా సార్.
మీరు ఎట్లా దయచేసి దాన్ని చూడండి సార్. మీరు.
వందలో వందలో
శ్మశానం దారి ఎప్పటి నుంచి లేదు?
మా తాత ముత్తాతల కాడి దారే లేదు. శ్మశానం మాత్రం వాడు ఇచ్చినారు. ఎప్పుడు ఎవరు ఇచ్చినారో మాకే తెలవదు.
మీ అయ్యమ్మ.
యాదురా
ఎగ్జామ్ నా అయిపోయినాక బస్సు రాలేదు.
రేయ్, నువ్వు యా మాతో కూడా
నేను నేను రాకుండా ఇన్సోఫా.
లేదా నేను పోతా పోతా ఇప్పుడే.
ఎప్పుడా? రేపు రేపు పోతాడు.
అబ్బా.
రేపు పుష్ప.